నీకు గుర్తుందా నా పుట్టినరోజు ఎప్పుడని?
గుర్తుందా రోజు ఎప్పుడని?
నీకు గుర్తుందా నీకోసమే మీ ఊరికి వచ్చేదాన్నని?
గుర్తుందా వచ్చేదాన్నని?
బయట వాళ్ళ పుట్టినరోజు గుర్తు పెట్టుకుని మరీ విష్ చేస్తావు, నన్ను మాత్రం పరాయిదానిలో చూస్తావు.
విష్ చేస్తావు, నన్ను చూస్తావు.
అవునులే, గుర్తు పెట్టుకోవడానికి ఇప్పుడు నేను నీకేమీ కానుగా.
అవునులే, ఏమి కానుగా.
కొత్త స్నేహితులు కొత్త పరిచయాలు కలిశారు, ఇక నేనెక్కడ గుర్తొస్తా నీకు?
కలిసారు, వస్తా నీకు.
నీకు తెలుసా నీతో ఎందుకు గొడవ పడతానని?
నీకు తెలుసా పడతానని, పడుతూ అయినా కాసేపు మాట్లాడతావని.
కనీసం గొడవ పడుతూ అయినా కాసేపు నాతో మాట్లాడతావని. నీకు తెలుసా నా పుట్టినరోజుకి నీ కాల్ కోసం ఎంత ఎదురు చూశానని, అప్పుడైనా నాతో ప్రేమగా మాట్లాడతావని.
తెలుసా చూసాను, అప్పుడే మాట్లాడతావని.
నా మీద కోపం ఉంటే కొట్టు, భరిస్తాను.
కోపం ఉంటే భరిస్తాను,
నన్ను తిట్టాలనిపిస్తే తిట్టు, తట్టుకుంటాను.
తట్టుకుంటాను.
కానీ ఇలా నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ నన్ను మోసం చేయకు. ఎందుకంటే నీతో ఉన్నవాళ్ళు నన్ను చూసి నవ్వుతున్నారు.
నవ్వుతున్నారు, ఎందుకంటే
నువ్వు చేసిన గాయం కంటే ఆ నవ్వులే నన్ను మానసికంగా చంపేస్తున్నాయి.
చంపేస్తున్నాయి.
నువ్వు వదిలి వెళ్ళిన ఆ క్షణాన్ని తలుచుకుంటే చాలు, ఇప్పటికీ నరకం అనిపిస్తుంది.
అంటే చాలు నరకం అనిపిస్తుంది.
నా జీవితం ఆ చోటే ఆగిపోయిందనిపిస్తుంది.
జీవితం అనిపిస్తుంది.
ఎన్నో బదుల్లేని ప్రశ్నలు, ఒక్కటికి జవాబు లేదు.
ప్రశ్నలు జవాబు లేదు.
నిన్ను గెలిపించడానికి ప్రతి క్షణం ఓడిపోతూనే ఉన్నాను.
గెలిపించడానికి
నీ ప్రేమలోనే కాదు, జీవితంలో కూడా నేను ఓడిపోయాను.
ఉన్నాను, ప్రేమలోనే కాదు కూడా ఓడిపోయాను.
నిన్ను నిలదీయలేను, నా మనస్సాక్షిని చంపుకొని బ్రతకలేను.
నిలదీయలేను, బ్రతకలేను.
అప్పుడు నాదే తప్పు అన్నావు, ఇప్పుడు కూడా నాదే తప్పు అంటున్నావు.
అదే తప్పు అన్నావు, తప్పు అంటున్నావు.
అయినా ఇప్పటికీ నాకు అర్థం కాలేదు నేను చేసిన తప్పేంటో, మనం విడిపోవడానికి గల కారణాలేంటో.
అర్థం కాలేదు తప్పేంటో, కారణాలేంటో.
సరే, నీకు నచ్చినట్టే నువ్వు సంతోషంగా ఉండు.
సంతోషంగా
కానీ నువ్వు నిజాన్ని అబద్ధంలో దాచేసి నటిస్తున్నావని ఈరోజు నీకు తెలియకపోవచ్చు.
ఉంటున్నావని ఈరోజు తెలియకపోవచ్చు.
ఏదో ఒకరోజు నీ మనసే నిన్ను తప్పకుండా ప్రశ్నిస్తుందని మర్చిపోవద్దు.
మనసే నిన్ను మర్చిపోవద్దు.
ఇలాంటి ఎన్నో విషయాలు మా దగ్గర చాలా ఉన్నాయి.
చాలా
అవన్నీ మీకు అందించాలన్నదే మా సంకల్పం. దానికోసం మీరు మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా Telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
అనుకుంటే సబ్స్క్రైబ్ అవ్వండి.